చిట్టి గారు రండి. నమస్తే అమ్మా. చిట్టి గారు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
చార్మినార్.
చార్మినార్ దగ్గర నుంచి. చెప్పండి అమ్మా, ఇక్కడి వరకు రావాల్సినటువంటి కారణం ఏంటి?
మా ఆయన ఇంకొక పెళ్లి చేసుకున్నాను, మోసం చేసి.
ఓకే, మీ ఆయన ఇంకొక పెళ్లి చేసుకున్నాడు, మిమ్మల్ని మోసం చేశారని. అసలు ఏంటమ్మా మీది love marriage, arrange marriage?
Love marriage madam.
Love marriage.
Love marriage.
ఎన్నేళ్ల love? పెళ్ళి ఎంతకాలం అవుతుంది?
13 సంవత్సరం 13 సంవత్సరాలు అవుతుంది మేడం.
పెళ్ళై 13 సంవత్సరాలు అవుతుంది. పిల్లలు?
8వ నెలల మెచ్యూర్ అయింది అమ్మాయి.
ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు బిడ్డలు మేడం.
మీ ఆయన ఏం చేస్తారు? మీరేం చేస్తారు?
నేను ఇంట్లో పని చేస్తాను, మా ఆయన లేబర్ పని చేస్తాడు.
మళ్ళీ ఎంత చూడడానికి ఆయనకి ఇంకో పెళ్లి కావాల్సి వచ్చిందా?
పెళ్ళి అయింది ఆమెకి, ఇద్దరు పెళ్లి చేసుకున్నాడు.
పెళ్ళి అయిన ఆవిడ్ని పెళ్లి చేసుకున్నాడా? వాళ్ళ ఆయన ఏమయ్యాడు?
వాళ్ళ ఆయన ఈ నెంబటి పడి ఆమెను ఇడిసబెట్టేసిండు. ఆయన ఇడిసబెట్టేసింది.
అయ్యయ్యా, ఆవిడేం చేస్తుంది?
ఆమె లేబర్ పని చేస్తుంది.
ఓహో, వాళ్ళిద్దరూ ఒకే చోట పనికి అక్కడక్కడ తగిలింది ఆవిడ.
ఈయన సెంటరింగ్ పనికి పోయేది, అక్కడ వాచ్మెన్కి వచ్చారు వాళ్ళు. వాచ్మెన్కి వచ్చిన తర్వాత అట్లా అలవాటు అయిపోయింది.
పాపం వాళ్ళ ఆయన వదిలేసింది ఆవిడ.
ఆమె డైవర్స్ తీసుకోవాలి ఇట్లనే వదిలేసింది.
అది మామూలుగా వదిలేసి మీ ఆయనతో.
మా ఆయనతో ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోతుంది.
వీళ్ళిద్దరికి ఏమైనా పిల్లలు పుట్టారా?
లేరు.
ఎంతకాలం అయింది వీళ్ళిద్దరూ పెళ్లి చేసి?
First lockdown madam.
మొన్న 2020లో.
ఓ, మీ పెద్దవాళ్ళతో వాళ్ళందరితో మాట్లాడారా?
నాకు అమ్మ నాన్న లేరు మేడం.
అమ్మా నాన్న లేరు. ఇక్కడ అత్త మావయ్య?
ఇక్కడ అత్త మామయ్య మొన్న మొన్న సంవత్సరం అవుతుంది చనిపోయి.
ఓకే.
సరే, 3 years back జరిగింది కదా, మరి వాళ్ళు ఏమైనా అన్నారా మీ అత్త మామ కల్పించుకొని?
వాళ్ళు ఏమనలే, అంటే వాళ్ళది ఢిల్లీ, ఇక్కడ వచ్చాడు ఆయన.
ఎన్నేళ్ళ క్రితం? 13 ఏళ్ళ.
13
మీ అమ్మాయి అప్పుడే మెచ్యూర్ అయిందా?
అవును మేడం.
ఎంత మీ అమ్మాయి వయసు?
అంటే నేను ప్రెగ్నెంట్ ఉండుంటే మేడం అప్పటికి.
పెళ్ళికి ముందే ప్రెగ్నెంట్.
అవును మేడం. ప్రెగ్నెంట్ ఉన్నా అమ్మకి హెల్త్ బాగాలేదని ఊరికి వెళ్ళినా. అమ్మకి హెల్త్ బాగాలేదని ఊరికి పోతే నేను ఈయన పరిచయం అయ్యిండు, మా ఫ్రెండ్ ద్వారా పరిచయం అయ్యిండు. ఆడికైనా నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పినాను. ఏడికి పోతే ఆడికి వచ్చిండు. నేను ఊరికి వెళ్తే ఊరికి కూడా వచ్చాడు మా ఇంటికి.
వెనకబడ్డాడు.
మా నాన్న లేడు, మా అమ్మ ఒక్కతే హెల్త్ బాగాలేదని.
వాళ్ళేంటి ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడ రెగ్యులర్ కూలి పని చేసుకునే వాళ్ళ?
ఒక్కడే ఇంట్లోకి వెళ్ళిపోయేసి.
ఇంట్లో నుంచి వచ్చేసాడా?
మా చిన్న పాప పుట్టిన తర్వాత వాళ్ళ అడ్రస్ తెలిసి వెళ్ళాడు. వచ్చిండ్రు, నన్ను డిస్టర్బ్ చేయలే వాళ్ళు.
ఓహో, వాళ్ళకు కూడా పర్మనెంట్ అడ్రస్ ఏమీ లేదు, ఎక్కడ పని దొరికితే అక్కడికి వెళ్తారు. మీ పరిస్థితి ఏంటమ్మా?
నా పరిస్థితికి నేను ఇంట్లో పని చేసుకుంటే అప్పటి నుంచి 15-16 సంవత్సరాలు అవుతుంది మేడం.
అంటే మీ అమ్మా నాన్న లేరు, మీ పిన్న బాబాయ్ చెన్నో ఎవరో ఒకరు ఉండాలి కదా చుట్టాలు.
ఉన్నారు కానీ వాళ్ళ దగ్గర లేను మేడం.
అమ్మమ్మ వాళ్ళు,
మా ఫ్యామిలీ అంటే నలుగురు అన్నదమ్ముళ్ళు నాకు, మేమే ఉంటుంటిమి. అన్న వాళ్ళు జర డ్రింక్ చేసి ఇక్కడ ఏం పట్టించుకోకపోతుంది.
వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి మీ అన్నయ్యలకి?
ఇప్పుడు నేను చేసుకున్న తర్వాత అందరికీ నేను ముందలుండి చేసినాం అందరికీ, కానీ అందరికి అవుతుంటే అవుతుంటే ఈయన ఇట్లా చేసాడు.
మీ మ్యారేజ్ ఎలా అయ్యింది?
అంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ తర్వాత 3 నెలలు మేడం, 5 నెలలు. 5 నెలలు అయితే గుళ్ళో పోయి అడిగింది మా చిన్నమ్మ ఉంది, మా బాబాయ్. అలా అడిగితే లేదు చెయ్యమమ్మ అట్లా అన్నారు. సరే ఇంట్లోనే కట్టుకోరి అని చెప్పి.
అప్పుడు నువ్వు మైనరా?
18 సంవత్సరం.
ఉన్నాయి.
సో మీ పెళ్ళి ఇంట్లోనే అయిందమ్మా?
ఇంట్లోనే చేసి మా చిన్నమ్మ పిలిచి, మా చిన్నమ్మ మా బాబాయ్ వచ్చారు.
ఎవరు వచ్చారు పెద్దవాళ్ళు? అతని వైపు
ఎవరు లేరు అప్పటికి.
ఒకటే
ఫోటోలు ఉన్నాయా మీ ఇద్దరు తాళి కట్టుకుని?
లేవు మేడం. అప్పటికి ఫోన్ అనేది నాకు తెలియదు.
అట్లీస్ట్ ఫోటోగ్రాఫర్తో ఫోటో అన్న అట్లీస్ట్ పెళ్ళయిందని తెలియడానికన్నా ఉండాలి కదమ్మా.
మా ఫోన్ మా బాబాయ్ వాళ్ళు తీసారు కానీ అంత పట్టించుకోలేదు.
సో మీ దృష్టిలో ఎవరైనా తాళి కట్టేస్తే చాలు పెళ్ళి అయినట్టు, ఇంట్లో కట్టేసినా కూడా.
ఇంట్లో కట్టి ప్రెగ్నెంట్ ఉన్నాని ఇక కట్టేస్తే
మీ ఇద్దరికి పెళ్ళి అయిందని ఇప్పుడు మేము ఎవరన్నా ఫోన్ చేసి అడిగితే ఎవరు సాక్ష్యం చెప్తారమ్మా? ఎవరన్నా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారా పెళ్ళికి?
వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు. లేదు, పక్కకే ఉన్నారు.
కాదు, ఫ్రెండ్స్ సంగతి తర్వాత మీ ఆయన ఒప్పుకోడే?
ఒప్పుకుంటాడు మేడం, ఒప్పుకుంటాడు.
మరి చాలు, మీ ఆయన ఒప్పుకుంటే చాలు, Opposite party.
ఒప్పుకుంటాడు. కాకపోతే ఇప్పుడు ఇద్దరిని పెట్టుకుంటా.
ఓకే, అది తర్వాత సంగతి.
ఈ అమ్మాయి పరిచయం అవ్వకముందు ఈ గ్యాప్లో మీరిద్దరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
మంచిగానే ఉన్నా.
హ్యాపీగా? మధ్యలో అతనికి వేరే ఆడవాళ్ళతో పరిచయాలు మాట్లాడటాలు అవి అమ్మ
అంటే ఇట్లా వచ్చేపోయేటోళ్ళని చిడాన్స్ ఉండే సార్, చిడాన్స్ ఉండే వచ్చేపోయేటోళ్ళని, కానీ ఇంత ఇది చేయలేదు, చేయలేదు.
ఇంత కంటిన్యూటీ లేదు. నిన్నైతే బాగానే చూసుకు, ఈ అమ్మాయి పరిచయం అయిన తర్వాత కూడా నిన్ను బాగానే చూసుకుంటున్నాడు.
నన్ను మంచిగానే చూసుకో. వాళ్ళు వెళ్ళిపోయి నెల 2 నెలలకు అట్లా మళ్ళీ రిటర్న్ వస్తున్నాడు. మిస్సింగ్ కంప్లైంట్ వెళ్ళిపోతున్నారు.
పనికని చెప్పేసి వాళ్ళిద్దరు కలిసి వెళ్ళిపోయేటోళ్ళ.
మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చి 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 చాలా ఇబ్బంది పడ్డాను.
ఎలా ఇస్తాము మిస్సింగ్ కంప్లైంట్?
చెప్పకుండా పోతారు కదా సార్, చెప్పకుండా ఎక్కడ అంటే అక్కడ వెళ్ళిపోతారు.
మొత్తం మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో అన్ని నీ మిస్సింగ్ కంప్లైంట్లేనేమో.
నేను ఇక్కడ డబిల్పురలో ఉన్నాను, అక్కడ ఇచ్చిన ఉంటే 4 సార్లు.
పోలీసులు ఫోన్ చేయగానే వెనక్కి వచ్చేవారా?
లేదు మేడం, అసలు సిమ్ములే తీసేసేవాళ్ళు. ఇద్దరికిద్దరు సిమ్ వాళ్ళే వాళ్ళే వచ్చారు.
మళ్ళీ ఎట్లా వచ్చేవాళ్ళు వెనక్కి? అప్పుడు నువ్వు ఎట్లా ఊరుకునేదానివి?
నేను ఆడికి అడిగిన తప్పు అయిపోయిందని పిల్లల కాళ్ళు మొక్కి నా కాళ్ళు మొక్కి ఇట్లనే చేసుకుంటూ వస్తున్నాడు.
అలా ఎన్నిసార్లు కాళ్ళు మొక్కాడు?
3-4 సార్లు మొక్కాడు మేడం.
3, 4 సార్లు నువ్వు ఎక్స్క్యూజ్ చేసావు.
వెళ్ళిపోయింది.
ఎలా నువ్వు ఉతికావా?
వెళ్ళిపోయింది. అడ్రస్ చెప్పట్లేదు మేడం, మెదక్ కదా అమ్మాయిది, అడ్రస్ చెప్పట్లేదు, ఎన్నో దాచిపెట్టేసి వస్తున్నాడు.
ఓకే,
అడ్రస్ చెప్పక ఇంకొకసారి ఈ అమ్మాయి కాక మళ్ళీ ఇంకొక అమ్మాయిని ఢిల్లీ తీసుకెళ్ళాడు మా మామ వాళ్ళ దగ్గరికి.
ఆ అమ్మాయి ఎవరు?
ఆ అమ్మాయి ఇక్కడ లేబర్ పని చేస్తారంటే వాళ్ళు కూడా తెలియదు సార్. వాళ్ళ తరపు నుంచి వీళ్ళు పోయి అలాగున్నారు కదా.
నీకు ఇద్దరు పిల్లలు కదా, ఎవరెవరు?
అవును, ఇలా ఇద్దరు పాపలు
ఒక అమ్మాయి, ఇద్దరు ఆడపిల్లలు. ఇద్దరు ఆడపిల్లలు ఉన్న తండ్రి ఎవరో ఒక అమ్మాయిని వేసుకుని తిరుగుతూ ఉంటాడు ఎంతసేపు.
తిరుగుతూ ఉన్నాడు. ఆమె కూడా ఇద్దరు పిల్లలని తీసి ఇడిసబెట్టి వెళ్ళిపోతుంది.
చిట్టి, నీకు తెలిసినంత వరకు ఇద్దరు, తెలియకుండా చాలా మంది ఉండి ఉండొచ్చా?
ఇంకా తెలియదు సార్ నాకు.
సో ఈ ఎవరైతే ఈ అమ్మాయి మధ్య మధ్యలో 2 నెలలు 2 నెలలు మాయమైపోయి అమ్మాయి ఉండగానే ఇంకో అమ్మాయిని తీసుకుని ఢిల్లీ వెళ్ళాడు.
ఆమెనే ఇప్పుడు కంటిన్యూ వెళ్ళాడు. వాళ్ళ నాన్న ఏం చేసిండు, పోలీసులకు పట్టించేసి
అంటే నువ్వే కోడలు అని వాళ్ళు అనుకుంటున్నారు.
అనుకున్నారు.
వెళ్తావా అత్తమామల ఇంటికి? వెళ్తావా? వెళ్ళవా?
వెళ్ళలేదు మేడం, వెళ్ళలేదు. ఇప్పుడు మా మామ చనిపోయినాక నన్ను ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత ఇక అత్తమ్మ హెల్త్ బాగాలేదు, ఆమె చనిపోయి.
ఆహా, ఇంట్లో మెయింటెనెన్స్ అంత డబ్బులు ఇచ్చి అంతా చూసుకుని ఇవన్నీ చేస్తాడా?
ఇస్తాడు, అంతా చూస్తాడు అంతే.
సో ఇప్పుడు కూడా
ఇప్పుడు కూడా పనికి పోతుంటే చూస్తుంటాడు. మొన్న ఆమె చాలా ఇబ్బంది పెట్టింది, నువ్వు అట్లా ఎట్లా రాపించినావు అని నేను అడిగిన.
ఏం రాపిచ్చాడు?
నాకేమని చెప్పింది మేడం తెలుసా, ఇంట్లో నేను ఆమె దగ్గరికి పోను, కానీ ఫోన్లో మాట్లాడుకుంటాను, ఎందుకంటే ఇన్ని ఏళ్ళ పరిచయం కదా, నేను పోను అంటే నేను అనుకున్నా ఆయన మాట మీద నమ్మకంతో అని సిగ్నేచర్ పెట్టినా కానీ ఇంత మోసం చేస్తాడని తెలియదు.
ఏం సిగ్నేచర్ దేనికి సంబంధించింది?
ఇద్దరిని చూసుకుంటాను
నీకు ఇద్దరిని చూసుకున్నా పర్లేదా
అట్లా పెట్టించిండు మేడం, నాకు తెలియదు.
అని రాసుకునేవి ఉన్నాయా?
ఢిల్లీ పోదాం మేము, మా అత్త మా మామ చనిపోయాడు కదా, ఢిల్లీ పోదాం అనుకున్నాం, మా అత్తమ్మ ఒక్కతే ఉంది, మేము వచ్చేస్తామని చెప్పినాము. వచ్చేస్తామని చెప్పినాక వచ్చిన తర్వాత రాపిచ్చాడు మేడం మహిళా మండలి.
ఏమని చెప్పాడు నీకేమని చెప్పాడు?
నీతోటే ఉంటా, ఆమె దగ్గరికి పోను
అని నీకు చెప్పాడు. కానీ రాయించడం మాత్రం ఇద్దరు చూసుకుంటా
ఇద్దరిని చూసుకుంటానని రాపిచ్చాడు.
సో నీకు చెప్పింది ఒకటి, రాసింది ఒకటి.
రాసింది ఒకటి.
దాని మీద సంతకం పెట్టావా? ఇద్దరిని
పెట్టించిండు.
మీరు ఎంతవరకు చదువుకున్నారు?
చదువుకోలేదు.
ఇది మీకు నార్మల్ గా చదవడం కూడా రాదా?
ఎవరిని చదివించలేకపోయామ్మా పక్కన ఎవరి చేత అన్నా నువ్వు అలా ఎలా సంతకం పెడతావు
అంటే నన్ను తీసుకొని వెళ్ళాడు మేడం, ఎవరిని తీసుకురాలి, తీసుకొని వెళ్ళిండు. పోయి మాట్లాడి అంత సడన్ గా తీసుకొని ఇట్లా చేశాడని తెలియదు.
ఎక్కడ పెట్టావు ఈ సంతకం? ఢిల్లీలోనా?
కాదు, ఇక్కడ మహిళా మండలి.
మహిళా మండలిలోనా?
వాళ్ళు కూడా చదివి వినిపించలేదా మీకు?
చదివి వినిపించారు, కానీ నువ్వు గమ్మునుండు, నేను ఆమెకు చెప్తా కానీ తర్వాత అన్నాడు.
అదేంటమ్మా ఆ మాత్రం తెలియదమ్మా, సంతకం పెడితే నువ్వు జీవితాంతం ఇంకా కమిట్
నేను ఆమెకు సాగే, ఆమె కూడా వచ్చింది మేడం. ఆమెకు సాగే చేసినట్టు ఆయన డ్రింక్ వేసిండు, కొంచెం నువ్వు రా నేను మాట్లాడతాను అని చెప్పిన. ఆమె రాలేదు. ఆమెకు చెప్పుదామని లోపల వస్తూనే లేదు, అట్లనే కూర్చుంది.
సో ఆమె కూడా మోసం చేసిందా మహిళా మండలి? ఆమె కూడా నేను ఇంకో ఆమె ఎవరు?
లేదు, ఇంకొక ఆమె. మెదక్ ఆమె.
ఇలాంటి సంతకాలు కూడా ఉంటాయండి, ఇద్దరిని చూసుకోవచ్చని.
ఆ అమ్మాయితోనే ఉన్నాడు ప్రస్తుతం?
పోతుంటాడు వస్తుంటాడు సార్.
పిల్లలు ఉన్నారు వాళ్ళకి?
పిల్లలు.
పెళ్ళి అయితే చేసుకున్నాడా?
చేసుకున్నా అన్నాడు కానీ తెలియదు సార్. ఆధార్ కార్డులో పేరు ఉంది. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంది. వాళ్ళ అమ్మ వాళ్ళకు కూడా కాల్ చేసిన, కానీ ఆమె ఒక్క
ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని కూడా మీ ఆయనే చూసుకుంటున్నాడా?
వాళ్ళ అమ్మ దగ్గర ఉన్నారు.
కరెక్టే అమ్మా, నార్మల్ గా స్కూల్ ఫీజులు అవన్నీ మెయింటెనెన్స్
గవర్నమెంట్ వాళ్ళకు తెలియదు అసలు. వాళ్ళలో మీ కాలు మొక్కి వచ్చి నలుగురిని కూర్చొని మాట్లాడరు అని కూడా మొన్న అడిగిన, అంటే సరే మేము చేస్తాం ఏదో ఒకటి, కానీ మీ అంతా మీరు బతుకురని వాళ్ళ అమ్మ చెప్పింది.
ఈజీ అయిపోయింది లైఫే, ఎవరు నచ్చినట్టు వాళ్ళు ఎలా పడితే అలా సంతకాలు.
బంగారం పైసలు ఏవంటే అవి తెస్తుంది, పోతురు తిరగడానికి.
సో ఆ అమ్మాయి అక్కడే ఉంది, ఇతను వెళ్ళిపోయి మధ్యలో వస్తున్నాడు.
పోతుంటారు,
ఒకసారి అన్నా ఫాలో అవ్వలేకపోయామ్మా అతన్ని, ఎక్కడ పోతున్నాడో అడ్రస్ అన్నా తెలిసి ఉండేది.
ఎక్కడ ఫాలో కావాలి సార్?
ఎవరు లేరా? మీ బ్రదర్స్ ఉన్నారుగా.
వాళ్ళు ఇలా ఈయనకి భయపడతారు.
భయపడుతున్నారు. ఏ
డ్రింక్ వేస్తే ఈయన మాట ఈయన నేను.
కొడతాడా మిమ్మల్ని?
ఆమె పరిచయం అయినాక కొడుతున్నాడు, గలీజ్గా మాట్లాడు.
అంతకుముందు ఏమీ లేదు.
అప్పటి నుంచి.
4-5 సంవత్సరాల్లో ఒక మనిషితో 1కి 10 సార్లు మీ ఆయన వెళ్ళిపోతున్నాడు, మెదక్లోనే ఉన్నది.
మెదక్లో లేరు సార్ వాళ్ళు,
ఎక్కడెక్కడ ఢిల్లీ ఎక్కడెక్కడ తిరుగుతున్నారు. పోనీ ఇక్కడికి వచ్చినప్పుడైనా ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుందో అడ్రస్ కనుక్కోలేకపోయారా?
కనుక్కో, ఆమె ఇంటికి పోతలేదు సార్, ఇంటికి పోతలేదు, ఎక్కడో కిరాయికి పెట్టేసి వస్తున్నాడు.
అడ్రస్
ఈయన జైలుకి పోయిన తర్వాత అమ్మాయి దొరికింది.
ఏ జైలుకి వెళ్ళాడు? ఎందుకు?
రేప్ కేసు. అదే ఇంకో అమ్మాయిని తీసుకుని వెళ్ళాడు అని చెప్పి వాళ్ళ డాడీ.
అది రేప్ కేసు అయింది.
అది రేప్ కేసు అయింది.
మూడో అమ్మాయి రేప్ కేసు, రెండో అమ్మాయితో పెళ్లి. ఇందులో ఏం రాశాడో నీకు తెలుసా?
తెలియదు మేడం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.